మీరు చూడండి, చాలామంది ఇళ్లలో ఏం చేస్తున్నారు అంటే మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసినప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో ఈ నైరుతిలో ఈ మూలలో టాయిలెట్ పెట్టకూడదనే విషయం అందరికీ అర్థమైపోయిందండి, అందరికీ అవగాహన వచ్చేసింది. కానీ అక్కడ పెట్టట్లేదు. కానీ వారు చేసే ఇంకొక తప్పు ఏ విధంగా డైవర్ట్ అయిందో నేను చెప్తాను చూడండి. సో నైరుతిలో టాయిలెట్ పెట్టకూడదు అన్నప్పుడు ఇక్కడ టాయిలెట్ ఇచ్చేస్తున్నారు, ఇగో ఇక్కడ టాయిలెట్ ఇచ్చేస్తున్నారు ఇది ఓకే. మరి ఇది తప్ప అంటే రైటే. ఇక్కడ టాయిలెట్ ఇచ్చేసి ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ వచ్చేసి కిటికీ పెడుతున్నారు స్వామి, ఇగో ఇక్కడ కిటికీ పెడుతున్నారు. ఇది చాలా తప్పిదమండి. అంటే ఈశాన్యము ఇది నైరుతి మూలలో ఉన్న పిల్లర్కు దగ్గరలో తీసుకొచ్చేసి కిటికీని పెడుతున్నారు. ఎందుకు ఇక్కడ కిటికీ పెడుతున్నారు అంటే స్వామి ఇటువైపు ఈ టాయిలెట్ కానీ టాయిలెట్ వచ్చేసింది కాబట్టి దీన్ని మేము ఇక్కడ పెట్టామని చెప్తున్నారు అనమాట. కానీ దీనివల్ల ఇక్కడ నైరుతిలో టాయిలెట్ ఉంటే ఎలాంటి ప్రమాదమో అలాంటి ప్రమాదాన్నే ఈ కిటికీ తీసుకొని వస్తుంది. ఈ విషయము అందరూ గమనించడం లేదు. ఒక్క టాయిలెట్ మార్చేసామండి, నైరుతి నుంచి ఎస్కేప్ చేశామని చెప్పి అనుకుంటున్నారు. కానీ దాని విషయంలో వారు చేస్తున్న ఇంకొక తప్పిదము గమనించడము లేదు. కావున ఇక్కడ ఉండడానికి వీలు లేదు. సార్ మరి ఎలా చేస్తే బాగుంటుంది? మీరు ఒకవేళ మీ టాయిలెట్ ఇటువైపు ఇచ్చారనుకుందాం, అప్పుడు ఏం చేయండి అంటే కిటికీ ఇక్కడ పెట్టుకోండి స్వామి, కిటికీ ఇక్కడ పెట్టుకోండి, this is right. ఇక్కడ ఉన్నప్పుడు కిటికీ ఇక్కడ పెట్టుకోండి. ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారు అంటే